హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు ఘననామమున ప్రియులకు ప్రభునామములో ప్రత్యేక వందనాలు. బాగున్నారా? Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో ఏకీవిస్తున్నారు, చాలా సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మంచిది. చేసుకోకపోతే చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు, మీ మిత్రులకు కూడా ఈ యొక్క కృపా వాగ్దానం లింక్ పంపించి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వారిగా చేయండి. సువార్తలకు పాలిభాగస్తులు అవుతారు. మీరు మీరు పొందుకున్న ఆనందం వాళ్ళు కూడా పొందుకునే భాగ్యం వారికి కూడా కావాలని ఆశించండి. మంచిది. ఒక శ్రేష్టమైన మాటను మనం చూసుకుందామా? యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదో వచనంలోకి వెళ్ళి ఒక మంచి మాట చదువుకుందాం. ఉపదేశము వినుటకై వారి చెవి తెరజేయము, వారు పాపం విడిచి రమ్మని ఆజ్ఞ ఇచ్చాను. చక్కటి మాట. రెండోది, వారు ఆలకించి ఆయన్ను సేవించిన ఎడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరము సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. అబ్బా, ఎంత మంచి మాట! మహాదేవుని కృపలో ఈ మాట వింటున్నప్పుడు, నేను ఈ వాగ్దానం చదువుతున్నప్పుడు నేను చాలా సంతోషించాను. నా ప్రభులు వారు ఎలా మాట్లాడుతున్నాడు మనతో, ఆ మాట నమ్ముతున్నావా? చాలామంది పుట్టినరోజు happy birthday to you cake వస్తారు, అయిపోయింది. వీళ్ళు వాళ్ళకి పెట్టేసుకున్నారు, వాళ్ళు వీళ్ళకి పెట్టేసుకున్నారు. సంతోషం అండి. మేము ప్రతిరోజు ఏదో మూల జరుగుతూ ఉంటే సంతోషిస్తాం. కానీ ఆయన అన్నాడు, వారు ఆలకించి ఆయన్ను సేవించాలి. ఈరోజు దేవుని మాటలు ఆలకించి ఆయన ఆరాధన చేసి ఆయన సేవించి ఆయనతో నడిస్తారట, తమ దినములు క్షేమముగా ఏ లోటు రాకుండగా, స్తోత్రం, తమ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చవచ్చు. చాలామంది ఉదయం లేచి అప్పు ఎక్కడ దొరుకుద్దిరా అని చూస్తూ ఉంటారు. దేవుడు వాగ్దానం చేసిన దేవుని మాటను వింటే దేవుడు నిన్ను అప్పిచ్చేవాడిగా చేస్తాడు. కొంతమంది అంటారు, మా పిల్లలు చదువుకుంటారు కానండి సరిగ్గా పాస్ అవుతలే, మంచి మార్కులు రావట్లే, కాలేజీలో సీట్ సంపాదించలేకపోతున్నారు అన్నారు. ఇటీవల కాలంలో చిన్ని పాస్టమ్ గారు చిన్నమ్మాయి విశ్వాసంతో ప్రార్థన చేసింది. ఫైవ్ ల్యాక్స్ కట్టమన్నారు నాలుగు సంవత్సరాలకి. కానీ ఆమె ప్రతిష్ఠించుకుని, ప్రభా నా జీవితంలో గొప్ప కార్యం చేస్తానని సాక్ష్యం వాడబడతానని తన సంవత్సరములు తమ దినములు క్షేమముగాను సంతోషంగా వెళ్ళబుచ్చుకోవాలని ప్రభు మీద ఆనుకొని ప్రభుతో నడుస్తూ తను ఒక నిబంధనలో ప్రార్థనలో గడుపుతూ ఉంది. ఆ కాలేజీ యాజమాన్యం ఒక్క రూపాయి కూడా నువ్వు కట్టక్కర్లొద్దమ్మా, నీకు ఫ్రీ సీట్ ఇచ్చావంటే అందరూ చప్పట్లు కొట్టారు. ఇక్కడ నేను ఒకటే కొడుతున్నాను అనుకోండి. కానీ మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో కూడా మీ పిల్లల మధ్యన దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే ఆయన మాట వినాలి, అంటే ఉపదేశాన్ని వినాలి, చెవి యొగ్గాలి, ఆలకించాలి. అప్పుడు నీ జీవితంలో నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని గొప్పవారిగా, క్షేమాభివృద్ధి కలిగించేవారిగా, పునర క్షేమాభివృద్ధి కలుగుటకు క్షేమముతో పాటు ఖ్యాతినిచ్చే దేవు కృపను దేవుడు మీకు ఇస్తాడు. అట్టి కృప మీ పిల్లలకు కావాలి. మీ కుటుంబాలకు దీవెనగా ఉండాలంటే మొట్టమొదట దేవుని మాటలు, వాగ్దానాలు వినాలి, నమ్మాలి, ఎదురు చూడాలి. ఓపికతో దాని కొరకు ఎదురు చూస్తే సిగ్గుపడలేని పనివాడిగా దేవుడు నిన్ను చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే ఒట్టు ఒట్టుగా చేయడు. నిరీక్షించాలి, ఎదురు చూడాలి, ఓపిక కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఉపవాస ప్రార్థనలో, సహవాసంలో నమ్మకంగా ఉండండి. మీ కుటుంబంలో ఏ లోటు అయితే ఉందో, మీ బిడ్డలు ఎడ్యుకేషన్ వెనకైపోతున్నారా, ప్రభు సన్నిధికి నడిపించండి. సండే స్కూల్ నడిపించండి. యవనస్తుల కూడికలు కూర్చుండబెట్టండి. నీ బిడ్డలు నగరక చెక్కబడిన మూల కంబాల వలె, ఎదిగిన మొక్కల వలె దేవుడు చేస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. దావీదు తండ్రి దృష్టికి బలహీనుడు, ఎన్నిక లేనివాడు. దేవుడు నేను కోరుకున్నవాడు ఇతడే. ఎందుకు? దావీదు దేవుని సన్నిధిలో దేవుని మాటలు వింటా ఉన్నాడు. అతని సంవత్సరములు దినములన్నీ క్షేమముగా, అతని సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చే భాగ్యం దేవుడు ఇచ్చాడు. చాలా కష్టాలతో ఇబ్బందులతో పడతాడు. లేదు లేదు లేదు, వినుట వల్ల నీకు విశ్వాసము కలిగి లోబడితే నీ జీవితంలో గొప్ప కార్యం చేసి మీ పిల్లలు సీటు విషయంలో, కాలేజ్ విషయంలో, లేదా హై స్కూల్ విషయంలో, లేదా బోర్డర్ స్కూల్ విషయంలో ఎక్కడ వెనకవుతున్నారో నీ పిల్లలు నీవు కలిపి దేవుని వాగ్దానం జాగ్రత్తగా వింటూ మీ దినములు సుఖముగా వెళ్ళబుచ్చండి. దేవుని వాగ్దానం వింటూ మీ సంవత్సరములకు దయాకిరీటముగా ఇచ్చి జాడల సారు వెదజల్లేవారుగా చేస్తాడు. అట్టి కృప మీకు కావాలంటే తలలు వంచండి. మాట వినుట శ్రేష్టమన్నారు ప్రభువా, ఆ మాట వింటున్నాం. అట్టి కృపలో నేను నా పిల్లలు ప్రార్థనాపూర్వకంగా నీ సన్నిధిలో కొనసాగే కృప మాకు దయచేయుము.